జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మాదిగలకు అనుకూలం కాదని తేలిపోయింది. విద్య, ఉద్యోగ, సంక్షేమ, రాజకీయ రంగాల్లో మా అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే అడ్డుగా ఉందని కూడా నిర్ధారణ జరిగింది. మరొకసారి పాత్రికేయ ఎలక్ట్రానిక్ మీడియాలో గుర్తు చేస్తున్నాం, ఆంధ్రప్రదేశ్లోని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మాదిగలకు అనుకూలం కాదని తేలిపోయింది. విద్య, ఉద్యోగ, సంక్షేమ, రాజకీయ రంగాల్లో మా అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే అడ్డుగా ఉందని ఐదేండ్ల జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నిరూపించుకుంది. అందువల్ల రాబోయే ఎన్నికల్లో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగానే రాజకీయ నిర్ణయం తీసుకోబోతుందని కూడా మేము ముందుగానే స్పష్టం చేస్తున్నాం. నిన్నగాక మొన్ననే ఎన్నికల నోటిఫికేషన్ వెలువడింది. నిన్నగాక మొన్న ఎన్నికల నోటిఫికేషన్ వెలువడింది. ఇక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అమలు చేసే కొత్త నిర్ణయాలు ఏమి ఉండవు. ఇక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అమల్లోకి వచ్చే అమల్లోకి తీసుకొచ్చే కొత్త పథకాలు ఏమి ఈ ప్రభుత్వం అమలు చేయదు. కాబట్టి గత ఐదేండ్ల ఆయన పాలనలో మాదిగల ఆకాంక్షలకు అనుగుణంగా ఆయన పరిపాలన కొనసాగలేదనే విషయం స్పష్టంగా ఆధారమున్నది, అర్థమవుతున్నది. ముందుగా మాదిగల చిరకాల ఆకాంక్ష అయిన మాదిగల చిరకాల ఆకాంక్ష అయిన ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశం పట్ల జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సానుకూలం కాదని, వ్యతిరేకంగానే ఉన్నదని స్పష్టంగా రుజువైంది. అందుకు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశం మీద, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశం మీద ఫిబ్రవరి ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో సుప్రీంకోర్టులో ఏడుగురు జడ్జీలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం విచారణ చేపట్టింది. ఆ కేసు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ప్రభుత్వం ఈవి చిన్నయ్యకు సంబంధించిన కేసు. ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ప్రభుత్వం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంబంధించిన ప్రభుత్వం, ఈవి మాల మహానాడుకు సంబంధించిన ఈవి చిన్నయ్యకు సంబంధించిన కేసు రెండు వేల నాలుగు నవంబర్ ఐదున రెండు వేల నాలుగు నవంబర్ ఐదున సంతోష్ హెగ్డే నాయకత్వంలో ఐదుగురు జడ్జీలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకు లేదని సిఫార్సు చేసింది. రాష్ట్రాలకు అధికారం లేదని వర్గీకరణ మీద తీర్పు చెప్పింది. అదే సమయంలో రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఇరవై ఏడున పంజాబ్ వర్గీకరణ కేసులో ఐదుగురు జడ్జీలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకే ఉన్నదని అభిప్రాయం వ్యక్తం చేసింది. రెండు వేల నాలుగులో ఐదుగురు జడ్జీలు వర్గీకరణకు వ్యతిరేకంగా తీర్పు చెప్తే రెండు వేల ఇరవై రెండులో ఐదుగురు సుప్రీంకోర్టు జడ్జీలు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా అభిప్రాయం వ్యక్తం చేశారు. మొన్న ఫిబ్రవరి ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో ఏడుగురు జడ్జీలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం గౌరవ చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారి ఆధ్వర్యంలో ఏడుగురు జడ్జీలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన వర్గీకరణ మీద రెండు వేల నాలుగులో వచ్చిన తీర్పు మీదనే సమీక్ష చేసింది. రెండు వేల నాలుగు నవంబర్ ఐదున ఇచ్చిన తీర్పు మీదనే, అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యతిరేకంగా చేసిన చిన్నయ్య కేసు విషయంలోనే తీర్పు చెప్పింది. మొన్న ఫిబ్రవరి ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో సమీక్ష చేసింది. అట్లాంటి సమయంలో షెడ్యూల్ కులాల వర్గీకరణ అంశాన్ని సమర్థించుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో chandrababu naidu గారి ప్రభుత్వం తీసుకొచ్చిన వర్గీకరణ అంశం మీద హైకోర్టులో విచారణ జరుగుతున్న సమయంలో ఆనాటి ప్రభుత్వం కె వేణుగోపాల్ గారిని సుప్రీంకోర్టు లాయర్ను తీసుకొచ్చి వాదించింది. అదే సమయంలో రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టులో ఇదే అంశం మీద విచారణ జరుగుతున్నప్పుడు స్వర్గీయ రాజశేఖర్ గారు కూడా అదే సీనియర్ లాయర్ను పెట్టింది. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మొన్న సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం తరఫున వర్గీకరణకు అనుకూలంగా లాయర్ను పెట్టలేదు. దీన్ని బట్టి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు అనుకూలం కాదనే విషయం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనుకూలం కాదనే విషయం తేలిపోయింది. రాష్ట్ర ప్రభుత్వం తరఫున అడ్వకేట్ జనరల్ని సుప్రీంకోర్టుకు పంపాలని, సుప్రీంకోర్టులో ఒక సీనియర్ న్యాయవాదిని కూడా నియమించాలని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి మేము బహిరంగ లేఖ రాసిన, అదే సమయంలో బహిరంగంగా విజ్ఞప్తి చేసిన, ముఖ్యమంత్రి దృష్టికి పోయే విధంగా మా ఎమ్మెల్యేలను మంత్రులను కూడా అప్రమత్తం చేసి ఆయన వద్దకు పంపిన, సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఒక లాయర్ను నియమించకపోవడం చూస్తే షెడ్యూల్ కులాల వర్గీకరణకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనుకూలం కాదనే విషయం తేలిపోయింది. దీన్ని బట్టి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశం ప్రధానంగా రెండు అంశాలకు సంబంధించిన విషయం. ఒకటి విద్య, రెండు ఉద్యోగ రంగాలకు సంబంధించిన అంశం. ఎస్సీ వర్గీకరణ జరిగితేనే విద్యా ఉద్యోగ రంగాల్లో మాకు న్యాయమైన వాటా దక్కుతుంది. ఎస్సీ వర్గీకరణ జరగనంత కాలం మాకు అన్యాయం జరుగుతుంది. ఇక సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణకు అనుగుణంగా లాయర్ను నియమించకపోవడం అంటే విద్యా ఉద్యోగ రంగాల్లో మాకు న్యాయం జరగడానికి అవకాశం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ద్వారా లేదని, మాకు అన్యాయం జరగడానికే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అవకాశం ఉన్నదనేసి కూడా స్పష్టంగా రుజువు అవుతుంది. కాబట్టి ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా లాయర్ను పెట్టినప్పుడు మేము వ్యతిరేకం అనే విషయం స్పష్టంగా రుజువు చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాకు వ్యతిరేకం. రెండోది, మాదిగల సంక్షేమం పట్ల జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఎలాంటి చిత్తశుద్ధి లేదనేసి తేలిపోయింది. అందుకు సాక్ష్యం, మాదిగల సంక్షేమం కోసం ఏ మాదిగ కార్పొరేషన్ అయితే ఏర్పాటు చేశాను అంటుండ్రో ఆ మాదిగ కార్పొరేషన్కు ఐదేళ్లలో వాళ్ళు వెచ్చించిన నిధులు చూస్తే జీరోగా కనిపిస్తున్నాయి తప్ప ఇంత బడ్జెట్ ఉన్నదని, ఆ బడ్జెట్ ద్వారా మాదిగ నిరుద్యోగ యువకులకు ఉపాధి కల్పించామని, మాదిగల పేదరికాన్ని తొలగించడానికి ఎలాంటి పథకాలు అమలు చేసినామని చెప్పడానికి ఏ ఒక్క అవకాశం కనిపించట్లేదు. కాబట్టి మాదిగల సంక్షేమం పట్ల కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనుకూలం కాదనే విషయం కూడా స్పష్టంగా తేలిపోయింది. నాలుగోది, మాదిగల రాజకీయ ప్రాతినిధ్యం కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మాలా మాదిగల మధ్యల సమ పంపిణీకి సిద్ధంగా లేదనే విషయం స్పష్టంగా రుజువు అవుతుంది. అందులో భాగంగా నిన్న మొన్న ప్రకటించిన ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లకు సంబంధించిన విషయంలో, ముఖ్యంగా ఎస్సీలకు సంబంధించిన నాలుగు పార్లమెంట్ సీట్ల విషయంలో ఒకటి బాపట్ల మాదిగలకు కేటాయించి మూడు లోక్సభ రిజర్వ్ స్థానాలు మాలలకు ఇవ్వడం, ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎస్సీ నియోజకవర్గాల్లో పది మాత్రమే మాదిగలకు కేటాయించి పంతొమ్మిది మాలలకు ఇవ్వడం చూస్తే మమ్మలను రాజకీయంగా కూడా అనగదొక్కడానికే జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయాలు తీసుకున్నట్టుకున్నది. కానీ మాలా మాదిగల మధ్యలో చట్టసభలకు వెళ్లే విషయంలో కూడా సమాన అవకాశాలు ఇవ్వడు అనే విషయం కూడా తేలిపోయింది. ఇట్లాంటి పరిస్థితిలో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకమనే విషయం స్పష్టంగా అయిన ఐదేళ్ల పాలనలో రుజువైనప్పుడు, మాదిగల సంక్షేమాన్ని పూర్తిగా గాలి కొదిలేసిండని చెప్పి రుజువు అవుతున్నప్పుడు, మాదిగలకు సరైన విధంగా చట్టసభలకు వెళ్లే అవకాశం, జనాభా దామాష్ ప్రకారంగా మాదిగలకు రావాల్సిన అవకాశాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం అనే విషయం ఐదేళ్ల పాలనలో రుజువు అవుతున్నప్పుడు మాదిగల చైతన్యం కూడా ఖచ్చితంగా అందుకు అనుగుణంగానే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మారుతుందని, ఎవరి దయాదాక్షిణ్యాల మీద మేము ఆధారపడాల్సిన కర్మ మాకు లేదని, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జరగబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి రాజకీయంగా బుద్ధి చెప్పడమే మా ప్రధాన రాజకీయ ఎజెండాగా అతి త్వరలో నిర్ణయాలు తీసుకుంటామనే విషయం కూడా మేము స్పష్టం చేస్తున్నాం. అదే సమయంలో ఇక్కడ షెడ్యూల్ కులాల వర్గీకరణ విషయంలో మాదిగల సంక్షేమం విషయంలో, రాజకీయం రాజకీయ చట్టసభల విషయంలో మాకు అనుకూలం కాదు కాబట్టి మేము వ్యతిరేకంగా ఉండడం ఒక అంశం అవుతే, టోటల్గా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరో కోణంలో చూస్తే, టోటల్గా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఐదేళ్ల పాలనలో మరో కోణంలో చూస్తే ఉమ్మడి దళితుల ప్రయోజనాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వ్యతిరేకమనే విషయం కూడా తేలిపోతున్నది. ముందుగా కరాఖండిగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మాదిగలకు వ్యతిరేకమని తేలిపోతున్నది. రెండో కోణం చూస్తే ఉమ్మడిగా మా దళిత ప్రయోజనాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో దెబ్బతిన్నాయి అనే విషయం కూడా రుజువు అవుతున్నది. అందుకు ప్రధాన సాక్ష్యాల్లో అందుకు ప్రధాన సాక్ష్యాల్లో దళిత గిరిజన వర్గాలకు సంబంధించిన చాలా పథకాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గతంలో అమలు జరిగిన పథకాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రద్దు చేయడం అందుకు కీలకంగా స్పష్టంగా అర్థమవుతున్నది. ఈ విషయంలో దళితుల ఉమ్మడి ప్రయోజనాలకు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం న్యాయం చేయలేకపోయింది, అన్యాయం చేసిందనేసి కూడా రుజువు అవుతున్నప్పుడు మాదిగల వ్యతిరేకతనే కాకుండా దళితుల ప్రయోజనాలు కూడా దెబ్బతీసిండు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనే విషయాన్ని నా మాల మేధావర్గం, నా మాల అంబేద్కర్ దృక్పథం గల ప్రతి ఒక్కరికి కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉమ్మడి దళిత ప్రయోజనాలు కూడా దెబ్బతీనే విషయం కూడా మర్చిపోద్దని కూడా గుర్తు చేస్తున్నాం.